వా, పెద్దదే వచ్చినట్టుంది. హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే చూస్తున్నారు కదా కంద. సో ఈ ప్యాచ్లో మనం కంద నాటాము లాస్ట్ ఇయర్, చాలా బాగా పెరిగినట్టు అనిపిస్తున్నాయి. ఓకే, సో హార్వెస్ట్ చేసేసి ఈ ప్లేస్ని మళ్ళీ ఇంకొక మొక్కలు వేసుకుంటానికి యూటిలైజ్ చేసుకోవటానికి కావాలి కదా, అందుకని హార్వెస్ట్ చేసేస్తున్నాం. నమస్తే, నేను Madhavi and welcome to Mad Garden. మొన్న మేము లక్ష్మి నేను తవ్వాం, బాగా వచ్చింది పెద్దది. ఎక్కడికి దూరిపోతున్నావు పుట్టి కాకమ్మా. ఇక్కడ చిన్న చిన్నవి మనకు దొరికినాయి కదా, అవి పెట్టాము. చాలా చోట్ల ఉన్నాయి, మనం పెట్టలేని చోట్ల కూడా ఉన్నాయి కదా దేవుడు.
ఎల్ల నిండిపోయినా వచ్చాను.
వేర్లు చిన్న చిన్న ఇంత ఇంత ఉంటాయండి. ఇప్పుడు మనకు వస్తాయి సీడ్స్ చూడండి, అవి మళ్ళీ నాటుకుంటే వస్తాయి. ఇది చాలా పెద్దగా ఉన్నట్టు అనిపిస్తుంది కదా, పెద్దదేనా? పగలని ఒక బయట నుంచి తెచ్చుకో. అదే ఇవి కూడా వేర్లు కూడా తీ. ఏం పగిలిందా?
లేదు. ఇది ఇక్కడ తగిలింది.
ఇది ఎయిర్ పొటాటోస్ ఉన్నాయి కదండి, ఎయిర్ పొటాటో కింద కూడా ఒక దుంప వస్తుంది, అది కూడా మనం తినొచ్చంట. మనం మట్టి తీస్తుంటే టెర్రస్ గార్డెన్లో కనపడతాయి. సో ఇవి తీసేది ఏమిటి?
తీసేలా.
తీసే అయిపోయింది కదా చెట్లు, కొత్త వేసుకుందాం. చూసారా ఎలా ఉందో? ఆహా,
తీస్తాను.
ఇది మనం పెట్టిన దుంపేనా? ఇది ఎలా ఉంది?
ఫస్ట్ ఎట్టింది,
కూలిపోయింది, ఇది కూలిపోయింది.
అది కులిపోయింది.
ఇది 2 రోజుల నుంచి ఉంది.
పసుపు రంగు వచ్చినాయి తీసేయి. ఇది ఎయిర్ పొటాటో అడుగున దుంపండి. లాస్ట్ ఇయర్ పెట్టాం ఇక్కడ అవి. చిన్నవి ఇవి మళ్ళీ మనకు సీడ్స్. సో కంద పెంచడం చాలా ఈజీ అండి, like any other root vegetable లాగా. ఇవి సీడ్స్ మేము మే నెలలో పెట్టాం, పసుపు అవి పెట్టాం కదా, సో ఆ టైంలోనే పెట్టాము. ఓకే, సో ఇంచుమించు 6 మంత్స్లో రెడీ అయిపోయింది. అంటే రెడీ అయిపోయిందని మనకి ఏంటంటే సిమ్టము, ఇప్పుడు ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ ఇలాగా మొక్కలు ఆకులు ఉన్నాయి కదా, ఇవన్నీ వదిలిపోతాయి అన్నమాట. ఓకే, సో అప్పుడు వెంటనే తీయక్కర్లేదు, మన ఇప్పుడు భూమిలో వేసుకున్నప్పుడు కొంత టైం ఉంచేసినా కూడా ఇంకొంచెం ఓరుతాయి మెల్లిగా, అప్పుడు తీసుకోవచ్చు. కాకపోతే మనకి స్పేస్ కావాలని ఇప్పుడు హార్వెస్ట్ చేసేస్తున్నాము ఈ ప్లేస్ అంతాను. అండ్ ఇప్పుడు తీసినప్పుడు మనకి ఇవి కనపడుతున్నాయి కదండి. సో ఇవి సీడ్స్, నెక్స్ట్ సీజన్కి సీడ్స్ కింద మనం వాడుకోవచ్చు అన్నమాట. ఇది వాడేసుకుని నేను లాస్ట్ టైం ఏం చేశానంటే ఫస్ట్ ఇయర్ ఎక్కువ లేవని ఈ అంతా మనం వండేసుకుని ఈ చిన్న మొక్క మాత్రం స్క్వేర్ లాగా కట్ చేసి ఉంచేదాన్ని. దీన్ని ఇప్పుడు ఇక్కడ ఉంది కదా మధ్యలో పార్ట్, ఈ మధ్యలో పార్ట్ ఉంది కదండి, మనకి విత్తనం కావాలనుకో దీన్ని అంటే ఈ పార్ట్ని ఇలాగా జస్ట్ 4 ముక్కల్లా చేసాం అనుకోండి, చిన్న చిన్న దుంపలు కూడా దొరుకుతాయి మనకి. ఈ విత్తనాలు పక్కన పెట్టుకోండి. రాకి ఇప్పుడు లవ్ you love you చేయకూడదు. అదిగో ఓకే, బాగా వచ్చింది ఇది కూడా.
ఇంకొంచెం తేలేసినాయి. తోలేకపోతున్నావా? ఏయ్ అటు ఎటు కాకుండా మధ్యలో ఎంత పెట్టావు? మూల వేయమంటే మూల వేసుకో, మూలలు వేసుకో ఎక్కడన్నా. ఈ మూల ఏమో ఏదన్నా మూల వేసావు అనుకో, నువ్వు చక్కగా ఏదన్నా రాళ్ళన్నా పెట్టుకుని కొంచెం ఆకులు వేసావు అనుకో, నీరు ఉంటుంది. నీరు ఎక్కువ ఉండకపోతే ఎండిపోయినాయి అవి. ఈసారి మాత్రం పుదీనా ఇక్కడ బాగా పెంచాలి లక్ష్మి. కుండీల్లోనే మాకు బాగా పెరుగుతుంది. ఒకటా ఎక్కువ?
అంత ఒకటేనా?
ఒకటేనా?
అదే అర్థం అనేది.
అంత పెద్దది వచ్చిందంటావా? ఇది బాగానే వచ్చింది.
ఇదిగో ఎంత ఇది.
ఉన్నాయి, చూద్దాం ఎంత వచ్చిందో. యాక్చువల్గా మనం ఇప్పుడు ఇది ఉందనుకోండి, అది అలాగే వదిలేసి మళ్ళీ తర్వాత ఇయర్ వరకు కూడా ఉంచి వదిలేసామంటే పెరుగుతుంది. అంటే మళ్ళీ సీజన్ వచ్చినా మళ్ళీ ఆకులు వస్తాయి, మళ్ళీ పెరుగుతుంది. ఆ సెకండ్ సైకిల్లో మనకి పువ్వు వస్తుందండి.
ఒగ్గియాల మనగా తీసానా?
వద్దు, వేరే ఏమైనా వేసుకుందాం, మళ్ళీ ఎండాకాలంలో పెట్టుకుందాం. మొన్న మేము చచ్చిపోయాం తీయలేక, విడివిడిగా వచ్చినాయి పక్క పక్కన, ఒకటి కాదు. చూసారా చిన్న చిన్నవి ఇవన్నీ మనకి సీడ్స్. వా పెద్దదే వచ్చినట్టుంది, బాగానే వచ్చింది కదా, పెద్దదే కదా దేవుడు, పర్లేదు. బోల్డ్ విత్తనాలు కూడా బోల్డ్ వచ్చినాయండి.
సో నేను ఇందాక మధ్యలో ఆపేసాను కదా, ఇప్పుడు ఇలా ఉందనుకో, మనం సీడ్ కావాలనుకోండి, ఇవి మనకు లేవు, బయట మార్కెట్ నుంచి ఇలాంటి కందది ఒకటి తెచ్చుకుని ఇలా మధ్యలో ఉంది కదా, దాన్ని 4 ముక్కలు, అంటే ఈ పార్ట్ 4, ప్రతి పార్ట్లో ఈ ముక్క ఎంతో కొంత ఉండేటట్టు పెట్టుకున్నాం అంటే ఇక్కడి నుంచి మనకి మొక్క వస్తుంది. లేకపోతే ఇక్కడ ఏదో ఒకవైపు ఇప్పుడు ఏది కట్ చేసినా ఈ చిన్న ఇలా బొడుపుల్లాగా ఉన్నాయి కదా, వాటి నుండి కూడా గ్రో అవుతుంది. బట్ ఇదైతే ఫర్ షూర్ ఇక్కడ నుంచి మాకు మొక్క వస్తుంది కదా, ఈ పార్ట్ నుంచి అయితే ఫర్ షూర్. ఓకే, సో మీరు తెచ్చుకున్నప్పుడు ఈసారి ఈ మధ్యలో మొక్క ఇలాగా 4 పలకలుగా కింద కొంచెం ఇది మొక్క ఉండేటట్టు కట్ చేసుకుని ఇవి వండుకుని ఈ ముక్క పక్కన పెట్టామనుకోండి, మనకి అదేంటంటే చుట్టూరు పెచ్చులు కడుతుంది. అంటే వెంటనే పెట్టామంటే కుళ్ళిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, ఇన్ఫెక్షన్ వచ్చి. సో మనకి దెబ్బ తగిలితే ఎలాగా పెచ్చు కడుతుంది, దీనికి కూడా క్యాలిస్ ఓవరింగ్ అంటాము. అలాగా అయినాక మనం నాటుకున్నామంటే చక్కగా 6 మంత్స్లో మనం పెంచే సాయిల్ని బట్టి, చూడండి ఎంత పెద్దది ఉందో, మనం పెంచే సాయిల్ మీడియంని బట్టి సైజ్ డిసైడ్. అండ్ ఎంత బాగా వచ్చిందో అనిపిస్తుంది నాకు, చాలా ప్రౌడ్గా ఉంది. ఇంత ఇంత సైజు పెంచామంటే గ్రేటే. లాస్ట్ ఇయర్ మన టెర్రస్ మీద బాగా వచ్చినాయి ఇక్కడ కన్నా. పోయిన వారం ఇద్దరం కుస్తీ పడినా రాలేదు దేవుడు. అదే ఏం పడేయకొద్దు, చక్కగా పెట్టుకోవచ్చు. నేను హార్వెస్ట్ టెర్రస్ మీద కూడా చేయాలండి, అక్కడ కూడా ఇలాగా వడిలిపోయినాయి. ఓకే, ఇంకేం చెప్పాలి, ఎండ తగిలే ప్లేస్ అయితే బాగా పెరుగుతాయండి. ఎండ తక్కువైనా కూడా రూట్స్ ఎప్పుడన్నా సరే రూట్ వెజిటబుల్స్ కొంచెం మోడరేట్ సన్ ఉన్నా కూడా పర్వాలేదు, బట్ సైజ్ డిఫరెన్స్ ఉంటుంది. డైరెక్ట్ మంచి ఎండలో పెరిగిన వాటికి తక్కువ ఎండలో పెరిగిన వాటికి సైజ్ డిఫరెన్స్ ఉంటుంది. బట్ ఒకవేళ మీకు ఎక్కడన్నా ఏ చెట్టు కిందో కొంచెం పొద్దున్నో లేకపోతే సాయంత్రం ఎండో వచ్చే ప్లేస్, టెర్రస్ మీద అనుకోండి, మార్నింగ్ సన్ ఈవినింగ్ సన్ అలా ఒక్కొక్క స్పాట్లో ఉంటుంది కదా. సో ఫుల్ డే సన్ కాకుండా పార్షియల్ సన్ వచ్చే స్పేస్లో కూడా మనం పెట్టుకున్నాం అనుకో పెంచుకోవచ్చు. అండ్ నేను అదర్ వీడియోస్లో చెప్తూ ఉంటాను కదా, కంపానియన్ ప్లాంటింగ్ లాగా కూడా చేసుకోవచ్చు. పెద్ద టబ్ తీసుకున్నాం అనుకో, ఒక ముందు పాటే వెనకాల పాటని మీరు ఒక పాదు పెట్టుకోండి పైకి వెళ్ళేది, ముందు పక్కన చిన్న దుంప. అండ్ ఇప్పుడు మనకి ఇంత పెరిగింది, కొన్ని టెర్రస్ మీద ఇంత పెరిగినా అది ఐడల్ సైజే. సో ఇంత చుట్టుకొలత చుట్టూరు అది పెరగటానికి స్పేస్ నుంచి, అంటే ఈ టబ్ ఎడ్జ్ నుంచి కొంచెం ఒక జాండో రెండు జాండో పెరుగుతుంది సర్కంఫరెన్స్ అనుకుందాము, అంత ప్లేస్ వదిలేసి, అంటే ఆ చివరి రిమ్ నుంచి ఇక్కడికి ఇది మధ్యలో దుంప పెట్టుకున్నాం అనుకోండి, ఒక పాదు ఒక ఇది, తర్వాత ఇంకా మధ్యలో ఇంకొక రకం కూడా మనం ఏదన్నా ఓ పచ్చిమిరపకాయ మొక్కో లేకపోతే ఒక బంతి మొక్కో, సో అలా కూడా కంపానియన్ ప్లాంటింగ్ చేసుకున్నా కూడా మనకి పెరుగుతాయి బాగా. ఇయర్ నేను లాస్ట్ ఇయర్ పెట్టాను, అలా చాలా అట్లా పెట్టాను. సో ఇయర్ హార్వెస్ట్ చేసినప్పుడు దాని రిజల్ట్స్ చూద్దాం, అది ఎంత పెరిగినాయి ఏంటి అనేది మనం డిసైడ్ చేసుకుని, ఒకవేళ మంచి సైజ్ వచ్చింది అనుకోండి అప్పుడు for sure this is working అని అందరం అప్లై చేద్దాం. ఓకే, సో చూడండి బాగానే వచ్చింది. అది చల్లగా ఉంది కదా నేల, గచ్చు కాదు మట్టి వెళ్తుంది. అమ్మగారు రాళ్ళే పెట్టేసుకుంటున్నావా? వేసుకో. ఎక్కడ వేసుకో అంటే అక్కడ ఎండ వస్తుందా? పెట్టయితే ఒక టైర్ వేసుకో లక్ష్మి, ఒక టైర్ వేసుకో, ఒక టైర్ దొల్లించుకుని. కందతో రెసిపీస్ మీరు ఏమేమి చేస్తారో కామెంట్స్లో రాయండి. మా ఇంట్లో అయితే ఫ్రై చేసుకుంటాము, తర్వాత పులుసు, తర్వాత నిల్వ పచ్చడి కూడా పడతారు అటు సైడ్ మా నాయనమ్మ వాళ్ళు రేపు కంద పచ్చడి పడతారు, అది బాగుంటుంది. నేను ఎప్పుడు పట్టలేదు కానీ ఈసారి అమ్మ వచ్చినప్పుడు ట్రై చేస్తాము. ఓకే, సైజ్ అయితే మాత్రం నాకు సూపర్ సాటిస్ఫైయింగ్ అండి. చాలా వచ్చినాయి కదా చిన్న మొక్కలు.
ఇవన్నీ నెక్స్ట్ ఇయర్ సీడ్స్. మొత్తం తీసేసి దేవుడు, చిన్నవి పెద్దవి అన్నీ తీసే మళ్ళీ పెట్టుకుందాం. చిన్నవి వచ్చినా కూడా ఏదన్నా చివరికుంటే ఉంచు, వచ్చే సంవత్సరం పువ్వు పోస్తాయేమో చూద్దాం. ఏ వెనకాల ఉన్నాయి అదో.
ఇది వేసింది ఇది ఒకటే.
అది అదొకటే. ఇది ఇప్పుడు మనం చెప్పాను కదా మొక్క వస్తుందని, సో ఇలా వస్తుంది. ఇప్పుడు ఇది ఉన్న పార్ట్ కింద దాన్ని 4 మొక్కలు చేస్తే మనకి ఈచ్ అది మొక్క ఒక ఓకే. సో ఇలాగ కట్ చేసుకుని ఇది కొంచెం పెచ్చులు కట్టినాక అప్పుడు పెట్టుకోవాలి. 4 మొక్కలు అవుతుంది. ఇవి చెట్ల కింద అన్నాను కదా, ఇక్కడ పెద్ద సైజు రాలేదండి లాస్ట్ ఇయర్ కూడా. ఇక్కడ మేము పెట్టలేదు, ఇలాగ ఎక్కడన్నా ఉండిపోయినవి ఉంటాయి కదా అవి పెరిగినాయి. తయారవలేదా? ఇది చూడు, ఇంకా మధ్య మధ్యలో అక్కడక్కడ ఉండాలి కదా. ఇది చిన్నదే ఉంటుంది, వదిలేద్దాం లేకపోతే. నీళ్ళదేనా? చిన్న చెట్ల కింద చూసారా చిన్నగా అసలు మొక్క చచ్చిపోయింది. పక్కన ఇప్పుడు మనకి వస్తున్నాయి చూసారా, మనకి పక్కన వచ్చిన ఈ బొడుపుల నుంచి ఇది కొత్త ప్లాంట్. ఓకే, ఇది కొత్త ప్లాంట్, ఇది పాతది విత్తనం. దేవుడు ఇక్కడ చామదుంపలు కూడా ఉన్నాయి చూడు.
ఇవి మర్చిపోయామండి చామదుంపలు మనం మొన్న హార్వెస్ట్లో. అవి మర్చిపోతే మళ్ళీ పక్కన ఉన్నవి కూడా మొక్కలు వచ్చేస్తాయి. అక్కడ ఆ ప్లేస్లో అండ్ షేడ్లో చూడండి ఏ సైజు వచ్చినాయో. కంద షేడ్లో అలా వచ్చినాయి అన్నమాట. షేడ్లో పెరిగినవి ఆ మాత్రం సైజ్ అయినాయండి. ఇక్కడ చాలా రకాలు పెంచాం ఈ సంవత్సరంలో, బోల్డ్ రకాలు మనం పెంచాము. అండ్ ఇక్కడ మనం పెట్టిన మొక్కలు కాదు, ఇప్పుడు మనం వదిలేసినప్పుడు వాటంతట అవి వచ్చినవి అన్నమాట. చామదుంపలు ఇది కూడా షేడే, ఇంకా మధ్యలో కూడా ఉండే ఉంటుంది ఏమన్నా. చాలా పెట్టామన్నా తీస్తామా?
బాగానే ఉంది.
చూడండి ఎన్ని వచ్చినాయో ఒక దుంప నుంచి. ఇవన్నీ ఒక దుంప నుండే ఈ టైపు పొడవుగా ఉంటాయి, అవి కూడా పెట్టాం. పొడవు చామదుంపలు ఉంటాయి కదా. ఇగో ఇగో ఇటు ఇక్కడ అటు అటు చూడు,
అట్లే ఉంది.
ఆ ముందు ఉంది చూడు అక్కడ, ఇగో ఇక్కడ. పర్లేదు. ఇదిగోండి చాలా బాగా వచ్చినాయి ఇవి మొక్కలు. ఎండిపోయి నెక్స్ట్ ఇప్పుడు మనం హార్వెస్ట్ చేయలేదు కదా, మళ్ళీ కొత్తవి వచ్చేస్తాయి ఇలాగ. పెట్టావా? ఇది ఇది తీయాలి. ఇవి మనం మర్చిపోకుండా దుంపలు టైం అయిపోగానే గుర్తుగా మనం తీసుకోపోతే వేస్ట్ అయిపోతాయండి. ఇంకేమైనా ఉన్నాయా? చూద్దాం ఒక ఏమైనా వస్తే.
అండ్ ఈ శారీ రీల్ పెట్టానండి యాక్చువల్లీ లాస్ట్ టైము బర్త్డేకి. ఏసీహెచ్ పిల్లలు నా పెయింటింగ్ వేసి గిఫ్ట్ చేశారు. చూసారా, నాలాగా కనపడుతుందా? కనపడుతుంది యాక్చువల్లీ. ఇది ఇన్స్టాగ్రామ్లో ఏదో ఒక పోస్ట్లో అది చూసి వేశారు. So happy. ఇవన్నీ వాళ్ళ చేతులతో వాళ్ళు వేసి గిఫ్ట్ చేశారు. కాటన్ శారీస్ ఇష్టమని కాటన్ శారీలో. సో హ్యాపీ. ఇంతమంది గుర్తుంచుకుని మళ్ళీ ఎఫెక్షన్ చూపించే వాళ్ళు ఉన్నారంటే ఎంత బ్లెస్సింగ్ కదా. సో పిల్లలు మీరు వేసి ఇచ్చిన చీర కట్టేసుకున్నా. ఓకే, మీకు కూడా చూపిద్దామని రీల్ చూసారో లేదో అని. ఓకే, అండ్ ఇంకో పెయింటింగ్ కూడా లైక్ గ్లాస్ మీద మేకులతో కొట్టడం అన్నమాట. చుక్కలు చుక్కలు చుక్కల కింద ఎగ్జాక్ట్ నా మొహం దింపేశారన్నమాట. చాలా బాగా అనిపించింది. సో ఇవాళ కట్టుకున్నాను, మీరు కూడా చూసేయండి. ఏంటి ఎందుకో ఎందుకే ఈ తోట మొక్కలు వచ్చినాయి, మళ్ళీ పెట్టేదేమన్నా వేరే దగ్గర పెడదామా?
పెట్టుకుందామండి. కొద్ది భూమి ఆరాకే పెట్టుకుందామండి, చచ్చిపోదు గుళ్ళిపోదు కదా.
సరే అయితే అవి ఉంచుతామా, తీసేద్దామా?
తీసేస్తాను.
తీసేస్తావా? అవి కూడా తీసేద్దాం. సో చూసారు కదా, ఇది ఇవాళ హార్వెస్ట్ కంద బ్రహ్మాండమైన సైజు వచ్చింది. చాలా మంచి సైజు వచ్చిందని చెప్పాలండి. చాలా ఈజీగా మనం ఒకసారి వేసేసి మర్చిపోయాం, ఇంకా దాని గురించి ఏం పట్టించుకోలేదు. దాని చుట్టుపక్కల ఇంకా వేరే చాలా రకాల పాదులు మొక్కలు కూడా వేసాము. కంపానియన్ ప్లాంటింగ్, మనదంతా కంపానియన్ ప్లాంటింగే. సో అలాంటి కండిషన్స్లో కూడా చాలా బాగానే పెరిగింది. I'm very happy. So ఇవి మనకి ఏంటంటే రెగ్యులర్ హార్వెస్ట్లు చేస్తూ ఉంటాము. మధ్య మధ్యలో మొన్న మనకు వర్షాలు కానీ లేకపోతే ఒక సీజన్ నుంచి ఇంకో సీజన్కి మారే టైంలో కొంచెం మనకి డెఫిషియట్లో పడతాం చూసారా, అలాంటప్పుడు ఇవి పనికొస్తే మనకి నిలవ కూడా ఉంటాయి సంవత్సరం అంతా ఇంచుమించుగా. ఓకే, సో ఇవి కానీ చామ దుంపలు ఇలాంటివన్నీ కూడా మనం ఇంక్లూడ్ చేసుకున్నాం అనుకోండి, సో మనకి బయట కొనుక్కోవాల్సిన అవసరమే ఉండదు. Okay, and year by year మన ఎక్స్పీరియన్స్తో మనకి బుర్రకి చాలా ఐడియాలు తడతాయి. మనం చేయాల్సిన పని ఏంటంటే ముందు మొదటి అడుగుగా మన ప్రయత్నం మొదలు పెట్టడమే. మనం స్టార్ట్ చేసామంటే ఎక్కడ నేర్చుకోని కూడా అక్కర్లేదండి, మన అనుభవాలే, ఫెయిలియర్సే మనకు నేర్పుతాయి. ఓకే, సో సక్సెస్ అయితే ఆబ్వియస్గా మళ్ళీ మనం ఇంప్రూవైజ్ చేస్తాము. ఫెయిల్ అయినా కూడా అక్కడ ఎందుకు తప్పు అయిందా అని దాని గురించి కొంచెం, అంటే ఏం చేసామో అది వర్కౌట్ అయినప్పుడు అలా కాకుండా ఇంకో విధంగా, necessity is mother of invention అంటారు కదా. సో మనకి మనం పండించుకునే తినాలి అన్నప్పుడు కొత్త కొత్త విధానాలు మనమే టెక్నిక్స్ మాట మనం కనుక్కుంటాం. సో కొత్త కొత్త టెక్నిక్స్ మనమే కనుక్కుంటాం అన్నమాట. Growing your food is really bliss అండి. హార్వెస్ట్ చేసినప్పుడు ఆనందం ఒక ఎత్తు అయితే, ఈ గ్రోయింగ్ ప్రాసెస్ అంతా మీరు పెట్టిన ఫిజికల్ శ్రమ కానీ, మీరు పొందిన మెంటల్ హ్యాపీనెస్ కానీ, లేకపోతే వాటి ఫర్టిలైజ్ చేసినప్పుడు మీరు తీసుకున్న జాగ్రత్త కానీ, ఆ పెస్టులు రాకుండా ఉండటానికి మీరు చేసిన ప్రయత్నాలు కానీ, ఇవన్నీ కూడా ప్రతిదీ వాల్యుబులే. అండ్ ప్రతి ఆస్పెక్ట్ ఆఫ్ this, అంటే అది ఇది సపోజ్ ఇదే తీసుకున్నాం అనుకోండి, విత్తనం పెట్టినప్పటి నుంచి హార్వెస్ట్ చేసే వరకు మనం చేసిందంతా మనకి ఒక రకమైన అనుభూతులతో పాటు లెసన్స్ కూడా ప్రతిదీ మనం నేర్చుకుంటాం, కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటాం. Okay, so gardening or farming అలాంటివి మనం అవుటర్ లుక్లో కాకుండా లోపల ఇంకా చాలా డెప్త్గా ఉంటుంది. అండ్ అది మనల్ని మనల్ని మౌల్డ్ చేసుకుంటానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి ఈ జర్నీ. సో మీరు అందరూ కూడా తప్పకుండా ఎక్స్పీరియన్స్ చేయాలి. ఓకే, ఇది వాళ్ళ వీడియో మీకు నచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. ఎలా ఉందో కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. విషయాలు హ్యాపీగా లోకా సంస్థ సుఖినం భవంతు.